నమస్తే, welcome to special focus. నేను సునీల్. నమ్మి నట్టేటా మునిగిపోయింది. నాడు మేమున్నామంటూ భరోసా ఇచ్చినోళ్లు హ్యాండ్ ఇచ్చేశారు. ఆదుకోండి, అండగా నిలవండి అంటూ మోకరిల్లుతున్న ఏ ఒక్క దేశం సాయం చేయడానికి ముందుకు రావడం లేదు. త్యాగం చేసి తనకు తానుగా యుక్రెయిన్ తెచ్చుకున్న కష్టం ఇది. స్వేచ్ఛ కోసం, స్వాతంత్ర్యం కోసం, స్వయం పాలన కోసం, బానిస సంకెళ్లు తెంచుకోవడం కోసం సర్వం కోల్పోయింది యుక్రెయిన్. సోవియట్ యూనియన్ నుంచి విడిపోయినప్పుడు అణ్వాయుధాల్ని వదులుకుని ఇప్పుడు రష్యా నుంచి దండయాత్రను ఎదుర్కొంటోంది. మూడో అతిపెద్ద అణుశక్తిగా ఉన్న యుక్రెయిన్ ఇప్పుడెందుకు సాయం కోసం అర్థిస్తోంది? స్వయం పాలన దేశంగా ఏర్పడడం కోసం చేసిన త్యాగ ఫలితమే ఇప్పటి కష్టానికి, కన్నీళ్లకు కారణమా?
ఒకప్పుడు మూడో అతిపెద్ద అణుశక్తి దేశంగా యుక్రెయిన్, అణ్వాయుధాలు వదులుకుని నట్టేట మునిగిన యుక్రెయిన్. ముప్పై ఏళ్ల కింద సర్వం త్యాగం చేసి దేశ రక్షణ కోసం ఆర్తనాదాలు. కొన్ని కావాలంటే కొన్ని వదులుకోక తప్పదు. అయితే కావాలనుకునే దానికంటే వదులుకుంటున్న దాని విలువ ఎంతో, భవిష్యత్లో దాని అవసరముంటుందో లేదో తెలుసుకుంటే నష్టముండదు. అలా కొన్నిసార్లు సాధించుకున్న దానికంటే కోల్పోయిందే పెద్ద నష్టమని అనిపించొచ్చు. ఇప్పుడు యుక్రెయిన్ పరిస్థితి ఇదే. దేశంగా ఏర్పడటం కోసం, స్వయం పాలనలో స్వేచ్ఛావాయువులు పీల్చుకోవడం కోసం అన్నీ కోల్పోయింది యుక్రెయిన్. ఏకంగా తమ దగ్గర ఉన్న అణ్వాయుధాలన్నింటినీ వదులుకుంది. ఇప్పుడవే అణ్వాయుధాలు లేక రష్యా నుంచి అణ్వాయుధ ముప్పును ఎదుర్కొంటూ నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు యుక్రెయిన్ వాసులు. ఒకవేళ స్వాతంత్ర్యం కోసం త్యాగం చేసిన ఆ అణ్వాయుధాలే గనుక ఇప్పుడు యుక్రెయిన్ దగ్గర ఉండి ఉంటే సీన్ మరోలా ఉండేది. వందల ఏళ్లపాటు పరాయి దేశాల పాలనలో ఉండిపోయింది యుక్రెయిన్. చివరకు పంతొమ్మిది వందల ఇరవై రెండులో సోవియట్ యూనియన్ ఏర్పడినప్పుడు అందులో చేరింది. దాదాపు డెబ్బై ఏళ్లపాటు సోవియట్ యూనియన్ నీడలో మగ్గిపోయింది. చివరకు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో స్వాతంత్ర్యం తెచ్చుకుంది. అయితే దేశంగా ఏర్పడిన ముప్పై రెండేళ్లు దాటక ముందు నుంచే రష్యాతో భీకరమైన యుద్ధంతో భయంకరమైన పరిస్థితుల్లో భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారిన సిచ్యువేషన్లోకి నెట్టివేయబడింది. పుట్టుకతోనే ఐదు వేల అణ్వాయుధాలతో ప్రపంచంలోనే మూడో అతిపెద్ద అణుశక్తిగా ఉండేది యుక్రెయిన్. కాని దేశానికి స్వాతంత్ర్యం వస్తుందన్న ఆశ, ప్రపంచ దేశాల భరోసాతో అణ్వాయుధాలు వదులుకొని నట్టేట మునిగిపోయింది. అప్పుడు జాతీయ భద్రతను ఆ మూడు దేశాల చేతిలో పెట్టినందుకు ఇప్పుడు నరకం అనుభవిస్తోంది. దేశ రక్షణ కోసం నిస్సహాయంగా ఆర్తనాదాలు పెడుతోంది యుక్రెయిన్. నాడు అండగా నిలుస్తామని చెప్పిన ఏ ఒక్క దేశం సాయానికి రావడం లేదు. సానుభూతి సాయమంటూ ప్రకటనలు తప్ప యుక్రెయిన్ కోసం ముందుకొచ్చి పోరాడినోళ్లే లేరు. దీంతో తమకు జరిగిన అన్యాయంపై ఏళ్లుగా మౌనంగా కుమిలిపోతూనే ఉన్నారు యుక్రెయిన్ వాసులు. కోల్డ్ వార్ ముగిసే నాటికి బ్రిటన్, ఫ్రాన్స్, చైనా కంటే అత్యధిక అణ్వాయుధాలు ఉన్న దేశం యుక్రెయిన్. దేశంగా ఆవిర్భవించే నాటికి రష్యా నుంచి వారసత్వంగా వచ్చిన దాదాపు ఐదు వేలకు పైగా అణ్వస్త్రాలు యుక్రెయిన్కు ఉన్నాయి. సోవియట్ యూనియన్కు చెందిన నలభై మూడు రాకెట్ ఆర్మీ, పంతొమ్మిదవ రాకెట్ డివిజన్, ముప్పై ఏడవ గాడ్స్ రాకెట్ డివిజన్, నలభై ఆరవ రాకెట్ డివిజన్, యాభైవ రాకెట్ డివిజన్లు యుక్రెయిన్లో ఉండేవి. వాటి దగ్గర ఉన్న నూట డెబ్బై ఐదు ఖండాంతర క్షిపణులను యుక్రెయిన్లోని భూగర్భ సొరంగాల్లో భద్రపరిచారు. ఎస్ఎస్ ట్వంటీ ఫోర్ క్షిపణులు, థర్టీ త్రీ హెవీ బాంబర్లు కూడా యుక్రెయిన్లో ఉండేవి. పది థర్మోన్యూక్లియర్ అణ్వాయుధాలను ప్రయోగించే కెపాసిటీ వీటి సొంతం. అలా సోవియట్ యూనియన్ నుంచి యుక్రెయిన్కు అణ్వాయుధాల బలం చేకూరింది. అప్పట్లో యుక్రెయిన్ కంటే రష్యా, అమెరికా దగ్గర మాత్రమే అణ్వాయుధాలు ఎక్కువగా ఉండేవి. సోవియట్ యూనియన్ పతనం తరువాత యుక్రెయిన్ అణ్వాయుధాలు వదులుకునేలా బ్రిటన్, రష్యా, అమెరికా చర్చలు జరిపాయి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈ నాలుగు దేశాలు ఒక ఒప్పందానికొచ్చాయి. పంతొమ్మిది వందల తొంభై నాలుగు డిసెంబర్ ఐదున హంగేరీ రాజధాని బుడాపెస్ట్లో రష్యా అధ్యక్షుడు బోరిస్ ఎల్సిన్, అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్, యుక్రెయిన్ అధ్యక్షుడు లియోనిడ్ కుచ్మా, బ్రిటన్ ప్రధాని జాన్ మేజర్ నాన్ ప్రొలిఫరేషన్ ఒప్పందంపై సంతకాలు చేశారు. దీన్నే బుడాపెస్ట్ ఒప్పందం అంటారు. దీని ప్రకారం యుక్రెయిన్ తన దగ్గర ఉన్న అణ్వాయుధాలను నాశనం చెయ్యాలి. ఇలా చేస్తేనే యుక్రెయిన్ సార్వభౌమత్వానికి, నాటి సరిహద్దుల విషయంలో జోక్యం చేసుకోబోమన్న షరతు పెట్టాయి దేశాలు. యుక్రెయిన్కు వ్యతిరేకంగా ఎలాంటి సైనిక శక్తిని ప్రయోగించబోమని కూడా అమెరికా, రష్యా, బ్రిటన్ మాటిచ్చాయి. అలా భరోసా ఇవ్వడంతో ఒప్పందంలో భాగంగా పంతొమ్మిది వందల తొంభై ఆరు నాటికి చిట్ట చివరి అణ్వాయుధం కూడా రష్యాకు అప్పగించింది యుక్రెయిన్. బోరిస్ ఎల్సిన్ తరువాత రష్యాలో పుతిన్ అధికారం చేపట్టారు. నాటి నుంచి మెల్లగా పరిస్థితులు మారుతూ వచ్చాయి. రష్యా విశ్వరూపం చూపించడం మొదలుపెట్టింది. రెండు వేల పదిలో రష్యా చెప్పినట్లుగా వినే విక్టర్ యాన్కోవిచ్ యుక్రెయిన్లో అధికారం చేపట్టారు. ఆ తరువాత ఆ దేశంపై మెల్లగా రష్యా పట్టు పెరిగిపోయింది. దీంతో యాన్కోవిచ్కు వ్యతిరేకంగా యుక్రెయిన్లో ఆందోళనలు అట్టుడకడంతో అతను రష్యాకు పారిపోయాడు. దీంతో పట్టు కోల్పోతామని భావించిన పుతిన్ క్రిమియాను ఆక్రమించడంతో పాటు యుక్రెయిన్ తూర్పు ప్రాంతమైన డాన్బాస్ ప్రాంతంలో వేర్పాటువాదాన్ని ఎగదోశారు. అప్పుడు కూడా అమెరికా, బ్రిటన్లు రష్యాపై ఆంక్షలు విధించి లైట్ తీసుకున్నాయి. సైన్యాన్ని పంపి యుక్రెయిన్కు అండగా నిలవలేదు.
నాటోలో భాగస్వామ్యం కావాలంటూ కొన్నేళ్లుగా యుక్రెయిన్ నెత్తినోరు బాదుకుంటున్నా అమెరికా సహకరించలేదు. యుక్రెయిన్ నాటో సభ్యత్వాన్ని అడ్డుకునేందుకు ఫ్రాన్స్, జర్మనీ ప్రయత్నించినా వాళ్లను వారించలేదు. మూడేళ్ల క్రితం పుతిన్ యుద్ధ సన్నాహాలు చేస్తున్నప్పుడు తమ దళాలు యుక్రెయిన్లో పోరాడవని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ముందుగానే ప్రకటించారు. ఇది రష్యా ధైర్యాన్ని మరింత పెంచింది. నాటో సభ్యదేశం, ఐరోపా ఆర్థిక శక్తి అయిన జర్మనీ యుక్రెయిన్కు మద్దతుగా కొంత సాయం అందిస్తామని ప్రకటించి చేతులు దులుపుకుంది. చివరికి తమ ప్రాణాలు కాపాడేందుకు ఎవరూ రారని యుక్రెయిన్ వాసులకు క్లారిటీ వచ్చేసింది. ఆత్మరక్షణ కోసం వృద్ధులతో సహా అందరూ సైనిక శిక్షణ పొందడం స్టార్ట్ చేశారు. రెండు వేల పద్నాలుగులో క్రిమియా ఆక్రమణలో లోపాలను సరిచేసుకుని పుతిన్ మరోసారి యుక్రెయిన్పై దండెత్తారు. అప్పట్నుంచి అత్యంత శక్తివంతంగా ఉన్న రష్యాపై యుక్రెయిన్ నిస్సహాయంగా పోరాడుతోంది. ప్రపంచ దేశాల శాంతి ప్రవచనాలు విని తమకు రక్షణగా నిలిచే ఆయుధాలను వదులుకున్నందుకు యుక్రెయిన్ వాసులు రెండు వేల పద్నాలుగు నుంచి కుమిలిపోతూనే ఉన్నారు.
ఒకప్పుడు సూపర్ పవర్ కంట్రీ యుక్రెయిన్ తమ జోలికి ఎవరైనా రావాలంటేనే భయపడే పరిస్థితి నుంచి ఇప్పుడు రష్యా దెబ్బకు దిమ్మ తిరిగిపోతోంది. బతుకు జీవుడా అంటూ నిత్య నరకం అనుభవిస్తోంది. క్షణమొక యుద్ధంలా ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని కాలం వెళ్లదీస్తోంది. ఒకవేళ బుడాపెస్ట్ ఒప్పందంలో భాగంగా యుక్రెయిన్ అణ్వస్త్రాలు వదులుకోకపోతే ఇప్పుడు రష్యాకు చుక్కలు చూపించేదా? సాయం కోసం మోకరిల్లుతున్న యుక్రెయిన్ దగ్గరే పొరుగు దేశాలు ప్రాధాయపడే పరిస్థితి ఉండేదా? యుక్రెయిన్ వదులుకున్నదేంటి? రష్యా అణ్వస్త్ర ప్రయోగంతో మూడో వరల్డ్ వార్ ఖాయమేనా?
అణ్వాయుధాలతో యుక్రెయిన్ను వణికిస్తోన్న రష్యా. యుక్రెయిన్ అణ్వాయుధాలు వదులుకోకపోతే సీన్ వేరేలా ఉండేదా? ఇప్పటి రష్యా అణుశక్తి కంటే అప్పటి యుక్రెయిన్ బలమే ఎక్కువ. అప్పుడు తప్పలేదు, భవిష్యత్ కోసం, బతుకు కోసం, సార్వభౌమత్వం కోసం సర్వం త్యాగం చెయ్యాల్సొచ్చింది. అందుకే ఎంతో విలువైన అణ్వాయుధాలను వదులుకుంది యుక్రెయిన్. బుడాపెస్ట్ ఒప్పందంలో భాగంగా కొన్నింటిని రష్యాకు అప్పగిస్తే మరికొన్నింటిని తమ భూభాగంలోనే ధ్వంసం చేసుకుంది యుక్రెయిన్. దాంతో ఇప్పుడు ఖాళీ చేతులతో ఎదురు చూస్తోంది. వెయ్యి రోజులుగా రష్యా దండయాత్రను ఎదుర్కొంటోంది. అన్నీ కోల్పోయినా అండగా నిలుస్తాయనుకున్న దేశాలు రెచ్చగొట్టి ముందుకు తోసిన అమెరికా, నాటో దేశాలు పత్తా లేకున్నా సింహం సింగిల్గా పోరాడినట్లు పోరాడుతోంది యుక్రెయిన్. పుట్టిన గడ్డ కోసం దేశాధ్యక్షుడి నుంచి సామాన్య పౌరుడి వరకు అందరూ యుద్ధంలో వీరులై పోరాడుతున్నారు. ఒకవేళ ముప్పై ఏళ్ల కింద గనుక యుక్రెయిన్ తన అణ్వాయుధాలను ధ్వంసం చెయ్యడానికి ఒప్పుకోకపోతే ఇప్పుడు యుద్ధం ఎలా ఉండేదనేది ఊహించుకుంటేనే భయంకరంగా అనిపిస్తోంది.
రష్యా యుక్రెయిన్ యుద్ధం వెయ్యి రోజులు దాటిపోయింది. ఈ వార్ ఇంకా పీక్ లెవెల్కు చేరేలా రష్యా ఫస్ట్ టైం యుక్రెయిన్పై శక్తివంతమైన ఖండాంతర బాలిస్టిక్ క్షిపణిని ప్రయోగించింది. ఇలా అణ్వస్త్రాల ప్రయోగం విషయంలో వెనక్కి తగ్గమంటోంది రష్యా. దీంతో యుక్రెయిన్ ఉనికికే ప్రమాదం ఏర్పడే పరిస్థితొచ్చింది. ఈ సిచ్యువేషన్లో.